హాయ్, నమస్తే, welcome to Red TV. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనతోని సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి మన విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్, కింగ్డమ్ ట్రైలర్ రిలీజ్ అయింది నిన్న. అయితే ఈ ఈవెంట్లో కూడా విజయ్ దేవరకొండ కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏంటంటే ఈ ఒక్కసారి తిరుమల వెంకన్న నా సైడ్ ఉంటే నేను కూడా పెద్దనే పుడుస్తాను స్వామి అంటూ కూడా ఆయన చెప్పారు. అలాగే ఇదివరకు ఆయన చేసిన సినిమాలు కూడా పాపం ఖుషి, అలాగే ఫ్యామిలీ స్టార్ కావచ్చు, లైగర్ కావచ్చు, ఇలాంటి మూవీస్ అన్ని కూడా ఆయన ప్రేక్షకులు అనుకున్నంత వెళ్ళలేదు. అయితే ఈ సినిమాతో అయినా ఆయనకి అర్జున్ రెడ్డి పూర్వవైభవం మళ్ళీ వచ్చే అవకాశం ఉందంటారా? అసలు ట్రైలర్ ఎలా ఉంది, రివ్యూ చెప్తారా?
అంటే ట్రైలర్ చాలా ఎఫెక్టివ్గానే ఉంది. మొదటి నుంచి ఈ సినిమాకు సంబంధించి ఒక పాజిటివ్ వైబ్ అయితే నడుస్తోంది. ఈ పాజిటివ్ వైబ్ నడవటానికి విజయ్ దేవరకొండ ప్రాపర్ డైరెక్టర్ చేతిలో పడకపోవడం వలన ఆయన సినిమాలు ఇబ్బంది పడుతున్నాయి అనే విషయం ప్రపంచానికి అర్థమైంది. ప్రాపర్ డైరెక్టర్ అంటే సందీప్ రెడ్డి తీసినటువంటి అర్జున్ రెడ్డి అది ప్రాపర్గా వర్కౌట్ అయింది తనకి. అలాగే అంతకుముందు వచ్చినటువంటి పెళ్లి చూపులు కూడా తరుణ్ భాస్కర్ డైరెక్టర్. దానికి తరుణ్ భాస్కర్ ఒక కొత్త ఆలోచనలతో డైరెక్షన్ మెగాఫోన్ పట్టుకున్నటువంటి డైరెక్టర్ అతను, ఒక యంగ్ టాలెంట్. అతనుకి విజయ్ దేవరకొండ ప్రాపర్గా మ్యాచ్ అయ్యారు వాళ్ళిద్దరు. అందుకని పెళ్లి చూపులు సినిమా డెఫినెట్గా చాలా బాగా వచ్చింది. అలాగే అర్జున్ రెడ్డి కూడా అలా ఆర్గానిక్గా వర్కౌట్ అయింది. అతని ఐడియాలజీ అలాగే డైరెక్టర్ గారి ఐడియాలజీ సినిమాకి సంబంధించి వాళ్ళ అవగాహనలు ఒకటే అవటం వలన ఆ రెండు సినిమాలు మంచి రిజల్ట్ ఇచ్చినాయి. అయితే ఆ తర్వాత వచ్చినటువంటి మూడో హిట్ ఆయనకి, అంటే వరుసగా మూడు హిట్లు కొట్టాడు ఆయన. ఆ మూడో హిట్ వచ్చి గీత గోవిందం. గీత గోవిందం పరశురామ్ నిజానికి విజయ్ దేవరకొండకి మ్యాచ్ అయ్యే డైరెక్టర్ కాదు, కానీ ఆ స్క్రిప్ట్లో ఉన్నటువంటి ఒక రేసీనెస్ అనేది విజయ్ దేవరకొండకు ఉపయోగపడింది. అది ఉపయోగపడి ఆ సినిమా సక్సెస్ అయింది. అక్కడి నుంచి అతనికి వచ్చినటువంటి సినిమాలన్నీ కూడా ప్రతి డైరెక్టరు ఆయనతో ఆడుకున్నవాడే. అంటే కెఎస్ రామారావు గారి బ్యానర్లో వరల్డ్ ఫేమస్ లవర్ అని ఒక సినిమా చేశాడు ఆయన.
అవును.
ఆ సినిమా ఒరిజినల్గా వాళ్ళు ఆన్ పేపర్ అనుకున్న కథ ఎగ్జిక్యూషన్కి వచ్చేసరికి చాలా గందరగోళం అయింది. థియేటర్లో ప్రేక్షకుల సహనానికి పరీక్ష పెట్టారు వాళ్ళు. అంటే రీజన్ లేకుండా ఏ సినిమా ఫెయిల్ అవ్వదు. వితౌట్ రీజన్ ఏ సినిమా కూడా ఫెయిల్ అవ్వదు. కొన్ని సందర్భాలు ఎక్కడో అకేషనల్గా జరుగుతుంది. బాగున్న సినిమా కూడా ఒక్కొక్కసారి ఫెయిల్ అవ్వచ్చు, కానీ ప్రతిసారి రీజన్ లేకుండా జనాలు రిజెక్ట్ చేయరు. అట్లా ఈ వరల్డ్ ఫేమస్ లవరు అలాగే డిజాస్టర్ అయింది. ఆ తర్వాత వచ్చినటువంటి ఖుషీ లాంటి సినిమాలు కూడా ఇబ్బంది పెట్టినాయి, ప్రాపర్ రిజల్ట్ రాలేదు. అలాగే ఫ్యామిలీ స్టార్ని విపరీతంగా ప్రమోట్ చేశారు. అది కూడా టైమ్లీ స్టోరీ కాదు అది. విజయ్ దేవరకొండ ఏజ్కి అది ప్రాపర్ సబ్జెక్ట్ కాదు. విజయ్ దేవరకొండ ఏజ్కి ప్రాపర్ సబ్జెక్ట్ కాదు, ఆ టైంకి ప్రాపర్ సబ్జెక్ట్ కాదు అది. అలా ఒక పాతకాలం నాటి కథతో ఆయన ఒక ప్రయోగం చేశాడు. ఒక రకంగా ఒక ప్రయత్నము ప్రయోగము చేసి ఫెయిల్ అయింది అది. అంటే ఒకవైపు ఫ్యామిలీస్ రూయన్ అయిపోతున్నటువంటి ఒక ఎరాలో ఉన్నాం మనం. నిజానికి చాలా మంచి పాయింట్ అది. మంచి పాయింట్ అంటే టైమ్లీగా ఇప్పుడు అవసరం. అంటే కుటుంబాలు కంపార్ట్మెంటల్గా చీలిపోతున్నటువంటి ఒక సందర్భం ఉంది అనేది చెప్పి ఒక యూనిఫికేషన్ కోసం ఒక ప్రయత్నం చేస్తున్నటువంటి కుర్రాడిగా విజయ్ దేవరకొండ క్యారెక్టర్ నడిపుంటే ఆ సినిమా దక్కేది.
ఓకే.
కానీ అలా కాకుండా ఒక పాతకాలపు లైన్ అనుకున్నారు. అందుకని ఫ్యామిలీ స్టార్ అనేది ఆయనకి ఒక ఫెయిల్యూర్ అనుభవాన్ని ఇచ్చింది.
కానీ నాగవంశి గారు నిన్న ఈవెంట్లో కూడా చెప్పారు, ఈ సినిమా అర్జున్ రెడ్డిలో ఏ విధంగా అయితే విజయ్ దేవరకొండ ఉన్నారో అదే విధంగా మళ్ళీ మీరు ఈ సినిమా ద్వారా చూస్తారంటూ కూడా ఆయన చెప్పుకొస్తున్నారు. మరి అది నిజమేనా?
అదే అంటే ఒక ప్రాపర్ డైరెక్టర్. ఇప్పుడు అతను డైరెక్టర్ మీద ఒక హోప్ ఉంది ఆడియన్స్, గౌతమ్ తిన్ననూరి మీద ఒక హోప్ ఉంది, ఒక ఎక్స్పెక్టేషన్ ఉంది. ఆయన చేసినటువంటి గత సినిమాలు జెర్సీ ఇవన్నీ కూడా ఒక ఎమోషనల్ డ్రామాలుగానే నడిచినాయి. ఒక చిన్న పాయింట్ తీసుకుని చాలా ఎమోషనల్గా డ్రైవ్ చేయడంలో అతనికి ఒక ప్రత్యేక టాలెంట్ ఉంది. అయితే ఈ సినిమాకి అతను ఎంచుకున్నటువంటి లైన్ కూడా ఎమోషనల్గానే ఉంది. ఆ ఎమోషన్ విజయ్ దేవరకొండలో ఉన్నటువంటి ఫైర్తో మ్యాచ్ అయితే ఈ సినిమా ఆడియన్స్లో మంచి రిజల్ట్, అంటే ఆడియన్స్లో ఒక పాజిటివ్ మూడ్ క్రియేట్ చేస్తుంది అంటంలో డౌట్ అక్కర్లేదు.
ఓకే.
కాబట్టి రిజల్ట్ పాజిటివ్గా ఉంటుందనే కాన్ఫిడెన్స్ ఉంది అందరికీ. ట్రైలర్ కూడా కాన్ఫిడెన్స్ని ఇచ్చింది, డెఫినెట్గా కాన్ఫిడెన్స్ని ఇచ్చింది.
ఓకే.
కాబట్టి ఈ సినిమా 31వ తారీఖు ఆడియన్స్ ముందుకు వస్తుంది. ఆల్రెడీ బుకింగ్స్ ఓపెన్ అయినాయి, బుకింగ్స్ ఆన్లైన్ బుకింగ్ ఓపెన్ అయింది, రష్ మొదలైంది. అంత హడావిడి లేదు కానీ పర్వాలేదు, జనం మూవ్ అవుతున్నారు, టువర్డ్స్ థియేటర్ మూవ్ అవుతున్నారు.
ఓకే.
బుకింగ్స్ ఓపెన్ అయినాయి. ప్రీమియర్స్ ఉంటాయి ఉండవు అనేది క్లారిటీ ఇవ్వలేదు వాళ్ళు. నిన్న జరిగిన ఈవెంట్లో కూడా ప్రీమియర్స్ ఉంటాయా అని చెప్పి నేరుగా విజయ్ దేవరకొండే ప్రొడ్యూసర్ని అడిగాడు. అక్కడ అడిగితే తర్వాత చెప్తాను అని దాటేశాడు ఆయన. కాబట్టి ప్రీమియర్స్ ఉంటే ఉండవచ్చు, లేకపోవచ్చు కూడా. కానీ మూడ్ అయితే బాగుంది, ఆడియన్స్కి ఒక పాజిటివ్ మూడ్ క్రియేట్ చేయడానికి ఉపయోగపడింది ట్రైలర్,
ఓకే.
నిన్న రిలీజ్ అయినటువంటి ట్రైలర్.
ఓకే. ట్రైలర్లో యాక్షన్ అలాగే మ్యూజిక్ వైజ్ ఎలా ఉన్నాయి సార్ అన్ని?
అంతా బాగానే ఉంది. అనిరుద్ధ్ చాలా కంట్రిబ్యూట్ చేశాడు ఆ సినిమాకి, బీజిఎం ఇదంతా బాగుంది. అలాగే దీనికి సంబంధించి జాఫ్నా ఘర్షణలు మనకు తెలుసు. అంటే టుల్ఫ్, ఎల్టీటీఈ ఇలాంటి ఆర్గనైజేషన్స్ తమిళ ఈలం కోసం శ్రీలంకలో జరిపినటువంటి ఒక పోరాట నేపథ్యాన్ని తీసుకున్నారు వీళ్ళు.
అది ఇంకో ప్రపంచంగా చూపించబోతున్నాడు ఈ సినిమాలో. ఇది పాన్ ఇండియా రిలీజ్ అవుతున్నటువంటి సినిమా. అది సామ్రాజ్య అనే పేరుతో హిందీలో రిలీజ్ అవుతోంది, ఇక్కడ కింగ్డమ్ అనే పేరుతో రిలీజ్ అవుతోంది.
ఓకే.
కాబట్టి ఈ సినిమా శ్రీలంక నేపథ్యము, జాఫ్నా నేపథ్యం ఖచ్చితంగా ఉంటుంది దీనిలో. రెండోది, ఇది ఇద్దరు అన్నదమ్ముల కథ కూడా. అంటే ఒక జాతి పోరాటాన్ని అణిచేయటానికి జరుగుతున్నటువంటి ప్రయత్నాల్లో ఆ జాతి పోరాటాన్ని వేయటం కోసం వెళ్ళినటువంటి ఒక స్పై ఒక బ్రదర్ అయితే, ఆ పోరాటానికి నాయకత్వం వహిస్తున్నటువంటి వాడు ఇంకో బ్రదర్. వాళ్ళిద్దరి మధ్య ఒక ఎమోషనల్, అంటే చిన్నప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఒక ఎమోషనల్ బాండింగ్ ఉండింది, అది ఇప్పుడు కూడా ఉంది. కాకపోతే ఇద్దరు భిన్న ధృవాలుగా ఉన్నారు. ఆ భిన్న ధృవాల మధ్య ఘర్షణ ఎలా ఉంటుంది, ఒకళ్ళనొకళ్ళు విపరీతంగా ప్రేమించేటువంటి అన్నదమ్ముల మధ్య ఘర్షణ వస్తే ఆ ఘర్షణ ఎలాంటి వైలెన్స్కి దారితీస్తుంది, ఎవరు ఎలా మారతారా లేకపోతే ఎవరి అభిప్రాయాలకు వాళ్ళు నిలబడతారా అనేది ఒక క్యూరియస్ పాయింట్. ఆ క్యూరియస్ పాయింట్ మీద గేమ్ నడపబోతున్నాడు గౌతమ్ తిన్ననూరి అనేది ఈ ట్రైలర్ నుంచి అర్థమైంది.
సరే, ఆ ట్రైలర్లో కూడా ఎక్కడా కూడా మనకి only Vijay Deverakonda brother character వీరిద్దరిని మాత్రమే చూపించారు. అంటే ఇంకొక విలన్ ఉన్నట్లు కూడా ఎక్కడ కనిపించలేదు. అంటే విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ అందరూ కూడా ఇప్పుడు విజయ్ దేవరకొండకి ఒక గట్టి విలన్ ఇస్తేనే బాగుంటుంది, ఏమైనా డిసప్పాయింట్ అయ్యే ఛాన్స్ ఏమైనా ఉంటుందా విలన్స్?
ఏముండదు అంటే ఇదొక ఎమోషనల్ బాండింగ్.
Sir fans.
అంటే అన్నదమ్ముల కథ అనేది అన్ని సందర్భాలకి వర్తిస్తుంది. అన్ని సందర్భాలకి అంటే ఇన్ the sense ఈ సినిమాలో ఒక జాతి పోరాటాన్ని చూపిస్తున్నారు. జాతి పోరాటం అంటే శ్రీలంకకి ఎప్పుడో వెళ్ళిపోయి అక్కడ సెటిల్ అయిపోయినటువంటి తమిళులు వాళ్ళు ప్రత్యేక దేశం కోరుకుంటూ ఒక ఉద్యమం చేశారు. ప్రత్యేక అంటే ఈలం కోసం, ఈలం అంటే ప్రత్యేక దేశం అనే కోరిక. కాబట్టి తమిళ ఈలం కోసం వాళ్ళు జరిపినటువంటి పోరాటం, ఆ పోరాటాన్ని అణిచివేసినటువంటి పద్ధతి. వాళ్ళు కూడా అన్నదమ్ములుగా కలిసి ఉన్న వాళ్ళే. శ్రీలంకలో అన్నదమ్ములుగా సింగళీన్స్తో కలిసి ఉన్న తమిళియన్స్ వాళ్ళు మేము వేరే దేశంగా ఏర్పడతాము అన్నప్పుడు ఖచ్చితంగా అది అన్నదమ్ముల యుద్ధంగానే ప్రపంచం మాట్లాడుకుంది మొదట. కానీ ఎవరి ప్రయోజనాల కోసం వాళ్ళు యుద్ధం చేశారు. అందుకని ఈ కథలో అవన్నీ కలిసి ఉన్నాయి. అందుకని ఇద్దరు అన్నదమ్ములు ఒకవైపు ఇటు నుంచి ఒక బ్రదరు, అటు నుంచి ఒక బ్రదరు ఉంటే అన్న అటు నుంచి ఉన్నాడు అనేది మనకి ట్రైలర్లో ఎస్టాబ్లిష్ అయింది.
అవును.
ఇతను తమ్ముడు, ఆ అన్న ఎవరు అనేది కూడా ప్రాపర్గా రిజిస్టర్ కాలేదు.
అంటే ఒక క్యారెక్టర్ చూపించారు అక్కడ, సత్యదేవ్ అనుకుంటాను బహుశా ఉన్నాడు, అలా ఒక క్యారెక్టర్ ఉంది.
అవునవును.
నిజంగా ఆ బ్రదర్ ఎవరు అనేది చిన్న కన్ఫ్యూజన్ ఉంచాడు డైరెక్టర్. దాంతోపాటు మెయిన్ విలన్ ఎలాగూ ఉంటాడు సినిమాలో, ఆ కాన్ఫ్లిక్ట్ తర్వాత రివీల్ అయిపోతుంది జనాలకు థియేటర్కి వెళ్ళిన తర్వాత.
ఓకే.
థియేటర్కి వెళ్ళటానికి ఈ ఎమోషన్స్ చాలు, ఈ క్లారిటీ చాలు ఆడియన్స్కి. ఇంతకంటే ఎక్కువ క్లారిటీ ఇవ్వాలని వాళ్ళు అనుకోవట్లేదు. రెండోది స్టోరీ రివీల్ చేయాలని కూడా అనుకోలేదు.
ఓకే
అందుకని ఒక చిన్న సస్పెన్స్ ఉంచి ఈ సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్ అన్నీ అక్కడికి వెళ్ళాక రివీల్ చేద్దామనే ఉద్దేశంతో హోల్డ్ చేసి పెట్టారు అంతే.
సార్, విజయ్ దేవరకొండ నిన్న ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో ఒక మాట అన్నారు సార్. అది కూడా చిత్తూరు భాషలో ట్రై చేశారు. అదేంటంటే, ఈసారి కానీ ఏడుకొండల వెంకన్న స్వామి కానీ నా సైడ్ ఉంటే నేను కూడా పెద్దోనైపోతా స్వామి అంటూ కూడా ఆయన వ్యాఖ్యానించారు. మరి నిజంగానే ఆయన అయిపోతారా?
అంటే ఈ సినిమా ప్రాపర్ హిట్ అయితే నెంబర్ 1 పొజిషన్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఈసారి దేవుడి దయ వలన అది సాకారం అవుతుంది అని అదే ఆయన కల. అంటే నెంబర్ 1 అవ్వాలి అనేది ఆయన కల. ఎవరైనా ఆ డ్రీమ్తో ఉంటారు. ఆ దీనిలో లేకపోతే, ఆ రేస్లో లేకపోతే అనవసరం. సో అతను కూడా రేస్లో ఉన్నాడు, నెంబర్ 1 కావాలి అనేటువంటి కల ఉంది అతనికి, కోరిక ఉంది. కానీ ఆ కోరిక సాకారం కావడం లేదు. చాలా యుద్ధాలు చేశాడు అతను. ఎలా యుద్ధం చేసినా అది నెరవేరటం లేదు ఆ కల. వెంకన్న స్వామి దయ వలన ఇప్పుడు ఆ కల సాకారం అవుతుందని అనుకుంటున్నాను అని చెప్పాడు. అయితే దీనిలో నుంచి కొన్ని, అంటే అతను యాటిట్యూడ్ స్టార్ అని కూడా ఒక టైటిల్ ఉంది అతనికి.
అవును.
ఈ యాటిట్యూడ్తో ఆ మాట అన్నాడు, మిగిలిన వాళ్ళ పట్ల గౌరవభావం లేకుండా. ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ ఒక నెంబర్ గేమ్ నడుస్తోంది టాలీవుడ్లో, ఎవరు సూపర్ స్టార్ అనేది. అంటే వసూళ్ల పరంగా చూస్తే పాన్ ఇండియా మార్కెట్లో బిగ్ నెంబర్ క్రియేట్ చేసి ఇప్పటికీ అది తన పేరుతోనే ఉంచుకున్నటువంటి అల్లు అర్జున్ ఉన్నాడు. తన సినిమాకి టాక్తో సంబంధం లేకుండా కనీసం 500 కోట్ల పైన వసూళ్లు సాధించే ఇమేజ్తో ఎన్టీఆర్ ఉన్నాడు. అలాగే రామ్ చరణ్, వీళ్ళందరూ ఉన్నారు, మహేష్ బాబు. వీళ్ళందరి తర్వాత నీ నెంబరు మొదట ప్రభాస్ ఉన్నాడు అవతల. ఇంతమంది స్టార్స్ ఉండగా నేను నెంబర్ 1గా మారతాను ఈ సినిమా తర్వాత అని చెప్పడం అనేది యాటిట్యూడ్తో చెప్పిన మాట. ఇది కేవలం అతను కొంచెం పొగరుగా మాట్లాడినట్టుగా ప్రొజెక్ట్ చేసేటువంటి ప్రయత్నం జరుగుతోంది. కానీ పొగరుగా అనుకోనక్కర్లేదు, అది పొగరుగా చెప్పలేదు కూడా అతను. పొగరుగా అని ఉంటే డెఫినెట్గా ఈ సినిమా నన్ను తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెడుతుంది అని ఉండేవాడు.
వెంకన్న స్వామి దయ వలన అనటంలోనే ఒక హంబుల్నెస్ జోడించాడు అతను. జోడించి నా కోరిక ఇది అంటే నెంబర్ 1 కావడం కోసమే ఎవరైనా వస్తారు. చిరంజీవి గారు ఆ రోజున సినిమా ప్రవేశం చేసినప్పుడు ఆయన ప్రాణం ఖరీదులో ఒక పాలేరు పాత్రతో కనిపించాడు. చంద్రమోహన్ హీరో ఆ సినిమాలో. పాలేరు పాత్రతో ప్రాణం ఖరీదు అనే సినిమాలో కనిపించాడు ఆయన. అయితే ఆయనకి కూడా బ్రెయిన్లో నెంబర్ 1 కావాలనే కోరిక ఉంది. అప్పటికి ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు వీళ్ళందరూ ఉన్నారు ఒక బ్యాచ్. అయినప్పటికీ ఆయనకు ఒక కోరిక ఉంది. ఆ కోరిక మేరకు డ్రైవ్ చేసుకుంటూ నెమ్మదిగా ఆ పొజిషన్కి రీచ్ అయ్యాడు. అలా ప్రతి ఒక్క హీరోకి, సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిన ప్రతి ఒక్కరికి ఆ కోరిక ఉంటుంది. కొందరికి తీరుతుంది, కొందరికి తీరదు. ఆ తీరని తారలు తీరిన తారలను చూసి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. మేము చాలా సీనియర్లం, ఇప్పుడు చిరంజీవి కంటే సీనియర్లు ఆ జనరేషన్లో ఉన్నారు. అంటే ఆయన కంటే కొంచెం ముందు వెనకగా వచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళు ఎవరికి దక్కని అదృష్టం అతనికి దక్కింది. అదృష్టం అంటే అతని కష్టం. ఆ టైం ఆడియన్స్కి ఏం కావాలో అది అతను ఇవ్వగలిగాడు. ఆ ఇవ్వగలగటం వలన నెంబర్ 1గా నిలబడగలిగాడు. ఇప్పుడు విజయ్ దేవరకొండ కూడా ఈ జనరేషన్ ఆడియన్స్కి ఏం కావాలో అది ఇవ్వగలిగితే అప్పుడు అతను నెంబర్ 1 కావచ్చు. ఇక్కడ ఎవరికి స్పెషల్ రిజర్వేషన్స్ ఏమి ఉండవు. అందుకని కొంత హంబుల్గానే మాట్లాడాడు అతను. హంబుల్గానే దేవుడు దయ వల్ల, దేవుడు దయ ఉంటే నేను నెంబర్ 1 అవుతానని భావిస్తున్నాను అన్నాడు. అందులో యాటిట్యూడ్ వెతకాల్సిన అవసరం లేదు. గతంతో పోలిస్తే విజయ్ దేవరకొండ నిన్నటి ఈవెంట్లో ఎక్కడా యాటిట్యూడ్ లేకుండా చాలా పొలైట్గాను హంబుల్గానే వ్యవహరించాడు. అలాగే తను ఏ ఏరియాలో అయితే ఆ ఈవెంట్ జరుగుతుందో ఆ ఏరియా తాలూకా యాక్సెంట్ను పట్టుకుని దానిలో తన ఉపన్యాసం మొత్తాన్ని సెట్ చేసుకుని కష్టపడు ఏదో చేసి కింద మీద పడి మొత్తానికి విజయవంతంగా స్పీచ్ డెలివరీ చేయగలిగాడు. కాబట్టి అతను సినిమా పట్ల చాలా అంకిత భావంతో ఉన్నాడు. ఈ సినిమా పట్ల పర్టికులర్గా ఈ ప్రాజెక్ట్ పట్ల చాలా అంకిత భావంతో ఉన్నాడు అనేది అర్థమవుతోంది.